ZB9NEWS కి స్వాగతం. ఈ నెల 6, 7 తేదీలలో ఆర్.జి.1 వర్క్ పీపుల్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సింగరేణి కంపెనీ స్థాయి హాకీ పోటీలు గోదావరిఖని జవహర్ లాల్ నెహ్రూ స్టేడియం గ్రౌండ్ లో నిర్వహించిన సందర్భంలో అరుదైన అపూర్వ సంఘటన చోటు చేసుకుంది. పోటీల ప్రారంభ వేడుకలో ఆర్.జి.1 క్రీడా విభాగం వారు గతంలో కోల్ ఇండియా స్థాయి హాకీ పోటీలలో సింగరేణికి ప్రాతినిధ్యం వహించి అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన వివిధ ప్రాంతాల్లో ఉన్న విశ్రాంత సీనియర్ హాకీ క్రీడాకారులను ఆత్మీయంగా సన్మానించారు. కొత్తగూడెం, మణుగూరు, బెల్లంపల్లి, భూపాలపల్లి, రామగుండం జట్లకు ప్రాతినిధ్యం వహించిన సీనియర్ హాకీ క్రీడాకారులు ముఖేష్ కుమార్, గోపాలకృష్ణయ్య, జగన్, హనీఫ్, చంద్రపాల్, అక్బర్, నరసింగరావు, రామ్మూర్తి, ఖదీర్లను ముఖ్య అతిథి ఆర్.జి.1 జిఎం లలిత్ కుమార్ చేతుల మీదుగా శాల్వాలతో ఘనంగా సన్మానించి బొకేలు, జ్ఞాపికలను అందజేశారు. ఈ సందర్భంగా సన్మాన గ్రహీతలు మాట్లాడారు.
నా పేరు బి గోపాలకృష్ణయ్య, సీనియర్ మైనింగ్ సర్దార్గా బెల్లంపల్లిలో చేసినాను. రీసెంట్లీ 2015 గోదావరిఖనికి వచ్చినాను. నేను కోల్ ఇండియా హాకీలో దాదాపు 12 టైమ్స్ పార్టిసిపేట్ చేసినాను. దాంట్లో రెండు సిల్వర్ మెడల్, రెండు బ్రాంజ్ మెడల్ వచ్చినాయి. హాకీ అనేది బెల్లంపల్లి 1983లో ఇంట్రడ్యూస్ అయింది. అప్పుడు 75% విన్నర్స్ టు గో ఉండే. తర్వాత నెక్స్ట్ చేంజ్ చేశారు. రాను రాను బెల్లంపల్లి చాలా హాకీ క్రీడాకారులు ఉండే. ఇప్పుడు సింగరేణి మొత్తం స్ప్రెడ్ అయ్యి అందరూ క్రీడా స్ఫూర్తితో చక్కగా పార్టిసిపేట్ చేస్తున్నారు. 2004లో కోల్ ఇండియా హాకీ టోర్నమెంట్స్ బెల్లంపల్లిలో జరిగినాయి. దాంట్లో చంద్రపాల్ కూడా చక్కటి గోల్ కీపర్గా చేసినారు. మరియు సదానందం, ఈఎల్ఎన్ ప్రసాద్, గోపాల్, అప్పుడు కోచ్ రూప్ సింగ్ గారు ఆధ్వర్యంలో మన సింగరేణి జట్టు చక్కటి మెలికలు నేర్చుకొని చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారు. అప్పుడు కూడా మెడల్ వచ్చింది. గత 4 ఇయర్స్ నుండి రిటైర్మెంట్ అయినా నేను అనుకున్నా, నన్ను సింగరేణిలో అందరూ మర్చిపోయారు అనుకున్నా. వీళ్ళందరూ గుర్తించి నన్ను సన్మానం చేశారు. వారికి చాలా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, మరియు అదే విధంగా హెచ్ రమేష్ స్పోర్ట్స్ కోఆర్డినేటర్ మరియు ఎస్ సామల సత్యనారాయణ కోఆర్డినేటర్, మరియు వీరు కూడా ప్రత్యేకంగా నా పేరు గుర్తు చేసుకొని నాకు ఇంటిమేషన్ ఇచ్చి నన్ను సన్మానించినందుకు వాళ్ళకు ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, సింగరేణిలో ఇప్పుడు క్రీడాకారులు కూడా యజమాని చక్కటి ప్రోత్సహిస్తుంది. మీరు చక్కటి క్రీడా ప్రతిభతో పార్టిసిపేట్ చేసి ఇదే విధంగా కోల్ ఇండియాలో మెడల్ తేవాలని మరోసారి కోరుకుంటూ మరి.
నా పేరు ముఖేష్ కుమార్. నేను సింగరేణిలో 1983లో అపాయింట్మెంట్ అయినా, 21లో రిటైర్మెంట్ అయినా. సింగరేణిలో నేను స్టార్టింగ్ నుంచి హాకీ ఆడుకుంటా వచ్చిన. దగ్గర దగ్గర ఒక 29 కోల్ ఇండియాస్ ఆడినా. దాంట్లో ఒక నాలుగు మెడల్స్ వచ్చినాయి మాకు. సింగరేణి రిటైర్ అయినాక 2 ఇయర్స్ అయిపోయింది నాకు. సింగరేణి యాజమాన్యం, సింగరేణి ప్లేయర్స్ గుర్తించి సీనియర్ ప్లేయర్ని సన్మానం చేసినందుకనే ధన్యవాదాలు. నేను ఇప్పుడు ప్రస్తుతానికి పిల్లలకి కోచింగ్ ఇస్తున్నా. పెద్దపల్లి హాకీ అసోసియేషన్ జనరల్ సెక్రటరీని. పిల్లలు జూనియర్స్, సీనియర్స్ అందరికి కోచింగ్ ఇచ్చుకుంటా నా టైం స్పెండ్ చేస్తున్నా.
కంపెనీ స్థాయి హాకీ పోటీలలో సీనియర్ హాకీ ప్లేయర్స్గా మమ్ము సత్కరించినందుకు క్రీడా విభాగానికి మరియు సింగరేణి యాజమాన్యానికి కృతజ్ఞతలు. రిటైర్డ్ అయిపోయిన తర్వాత అందరూ మర్చిపోయారేమో మమ్ము అనుకున్న తరుణంలో, లేదు, మీరు ఇంకా సమాజంలోనే ఉన్నారు అని మమ్మల్ని గుర్తిస్తూ మాకు ఈ చిరు సత్కారాన్ని అందించినందుకు వారందరికీ వేల వేల వందనాలు. 98 నుండి 2014 వరకు కోల్ ఇండియా స్థాయి హాకీ పోటీలలో గోల్ కీపర్గా సింగరేణి జట్టుకు ప్రాతినిధ్యం వహించాను. నన్నే కాక నాకంటే సీనియర్స్ ముఖేష్ కుమార్ కానీ, గోపాలకృష్ణయ్య కానీ, అలాంటి వారిని ఒకే వేదికపై తీసుకొచ్చి సన్మానించిన సింగరేణి యాజమాన్యానికి మరియు ఆర్జీ 1 క్రీడా విభాగానికి మరొక్కసారి కృతజ్ఞత తెలియజేస్తాను.
కంపెనీ స్థాయి హాకీ టోర్నమెంట్ మరి 6, 7 తారీఖులలో జవహర్లాల్ నెహ్రూ స్టేడియం జరుగుతున్నటువంటి ఈ సందర్భంగా మరి స్పోర్ట్స్ సూపర్వైజర్ అయిన జాన్ వెస్ట్ అయిన నేను మరి ఈ అరుదైనటువంటి గౌరవం మరి దక్కడం ఎంతో సంతోషంగా ఉంది. స్థానిక హాకీ క్రీడాకారులు మరి మా యొక్క సర్వీస్ని, సేవలను గుర్తించి సన్మానించడం ఎంతో శుభపరిణామం. ఆ సందర్భంగా ఎంతో సంతోషించాము మమ్మల్ని గుర్తించినందుకు. మరి అలాగే సింగరేణి యొక్క క్రీడా భవిష్యత్తు గురించి చెప్పాలంటే యువ క్రీడాకారులు వచ్చారు. ముందు ముందు మరి అనేకమంది పతకాలు సాధిస్తారు. ఇప్పటికే అథ్లెటిక్స్లో సింగరేణి మరి కోల్ ఇండియా స్థాయిలో ఒక పాగా వేసింది. మరి అలాగే హాకీలో, కబడ్డీలో, మరి క్రికెట్లో ఇంకా యువ క్రీడాకారులు వచ్చారు. ముందు ముందు సింగరేణి భవిష్యత్తులో చక్కటి మరి క్రీడా ఆటలను నిర్వహించడానికి మరి సింగరేణి యాజమాన్యానికి కూడా వీరు ఎంతో కీర్తి తెస్తారని మరి ఇక్కడ ఉన్నటువంటి మా సూపర్వైజర్స్ మరి ఇంతవరకు మరి ఎలాంటి తావివ్వకుండా, ఎలాంటి అవకతవకలకు తావివ్వకుండా చక్కటి క్రీడా స్ఫూర్తితో యువకులను సెలెక్ట్ చేయడం, మరి సిఐఎల్ టోర్నమెంట్ పంపించడం విషయంలో ఎక్కడా కూడా మరి పక్షపాతంగా చేశారని తెలియజేస్తూ, మరి అవకాశం ఇచ్చినటువంటి ఆ మీడియా మిత్రులకు, ప్రత్యేకంగా నిరీక్షణ న్యూస్ మరి ఎడిటర్ మా చంద్రపాల్ అన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, thank you.